జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. మీ కుటుంబంలోని రిలేషన్స్ అన్ని స్ట్రాంగ్గా ఉండాలంటే దయచేసి జరిగిపోయిన వాటి గురించి పదే పదే డిస్కస్ చేయకండి. జరిగిపోయిన వాటి గురించి పదే పదే మాట్లాడకండి. జరిగిపోయిన వాటి గురించి పదే పదే వాదించుకోవద్దు. జరిగిపోయిన సంగతులను గురించి పదే పదే మీరు చర్చించుకోవద్దు. ఒకసారి మాట్లాడుకోవడం మంచిదే, కానీ పదే పదే అదే విషయాన్ని గురించి మాట్లాడితే మనసులు నొప్పించబడతాయి, హృదయాలు గాయపరచబడతాయి. కొంతమంది పదే పదే సనుగుతూ ఉంటారు, పదే పదే గొణుగుతూ ఉంటారు, పదే పదే అదే విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు, రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంటారు, మనసు గాయపడేలాగా మాట్లాడుతూ ఉంటారు. అది జ్ఞానవంతుల లక్షణం కాదు, అది బుద్ధిమంతుల లక్షణం కాదు. Please don't repeat the things again and again. Please don't repeat the situations again and again. Repeat చేయొద్దు ప్రతిదీ. దానివల్ల రిలేషన్ బ్రేక్ అవుతుంది. భర్త పదే పదే తన భార్యను నిందించకూడదు. భార్య పదే పదే తన భర్తను ప్రశ్నించకూడదు. తల్లిదండ్రులు పదే పదే తమ బిడ్డలను గుచ్చి గుచ్చి అడగకూడదు కొన్ని విషయాలు. పిల్లలు కూడా తమ తల్లిదండ్రులను పదే పదే కొన్ని విషయాలను బలవంతం చేసి అడగకూడదు కొన్ని విషయాలను. దాని ద్వారా ఏమవుతుందంటే రిలేషన్ అనేది బ్రేక్ అవుతుంది, రిలేషన్ డ్యామేజ్ అవుతుంది.